పెట్టుకుంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారాన్ని కన్నీరు మున్నీరైన మహిళ కౌలు రైతు కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి సత్య పరిస్థితి వచ్చిందని కంటతడి పెట్టిన రైతు మయబా జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయని వెంకన్న సంతులాల్ పోడు భూమి దగ్గర ఏడు ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్న రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాలు షాప్ యజమాని విత్తనాలు నాటి నలభై ఐదు అవుతున్న ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు మాకు న్యాయం చేయకపోతే మా భార్య భర్తలు ఇద్దరం ఇదే పంట తాగి చచ్చిపోతామని ఆవేదన ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్ పైన కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుతున్న రైతు దంపతులు ారి పోలేక ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కంది వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపులతో మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండ అసలు బాగా కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇట్నే వ్యవసాయా లాస్ వస్తే మా ఎంకర్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది చేస్తారు చెప్పు మరి నేను అసలు చాపుల పోతాను ఇప్పుడు ఆరు ఏడు ఎకరాలు వేసినాం పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం మీరు మెల్లతే అడుగుదా బట్టి ఇగో ఈ తారి కుజా పెట్టి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి నేను మరి ఇప్పుడు మూడు రోజులు రోజులైతే ఇరవై రోజుల పైన అయింది ఒక చేజాబాబురావు పిలిచిన ఒక భద్రు ఉన్నాడు ఒక రాజు ఉన్నాడు ఒక అశోక్ వాళ్ళు ఉన్నాడు వాళ్ళ మొక్కసా ఎత్తాని భయం సైజు వాళ్ళ మొక్కదాన్ని ఎత్తాని భయం అందరి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పనులు ఇది వచ్చినా చూడండి మరి ఏంది ఏమి నీటి తాట్ పోతే పోయింది పోతాను మొక్కదాన్ని చేసుకుంది మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏమి ఏం చెప్తారు ఇది బాబురావుల దేకొచ్చిన కంపెనీ వాళ్ళు ఇగో చేసిన అంటే రోజుకు రోజు మళ్ళా బాయిల నీళ్ళు ఉండదు మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాళికి కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే ఆయన ఎంకన్నా అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన అయిస్తారు మాకు మందులైనా అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంటి మీరు లక్ష వేల కౌలు పెట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు ట్రాక్టర్ తెచ్చి దున్నించుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలిస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందని దున్ని మేము బయలు వేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలా ఇక జూరు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి కర్రలు ఇగొకర్రలు ఇగో ఇగ ఒకర్రలు ఇగో ఇంత ఇంత గ్యాప్లి పోతాయి ఇక చూడండి ఇగొకర్రలు ఇగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీతో ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్యం మాకేదైనా నాయం చేయండి ఇక నువ్వైతే కవులు పూకున్నా మాకైతే ఏం లేదు అక్కలు పెట్టినా మంత్రం నలభై ఐదు వేలు పెట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకక్ ఒక మనిషి పిండి కోసడు ఒక మనిషి ఇస్త నా లేదు